తెలుగుదేశం పార్టీలో కోవర్ట్లు ఉన్నారా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు Kadapa Mahanadu లో చేస్తున్న ఈ కామెంట్స్ వినండి.
కోవర్ట్లు మన దగ్గరికి పంపించి ఆ కోవర్ట్ల ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, వలస పక్షులు వస్తాయి, వలస పక్షులు పోతాయి, పార్టీ బలోపేతం కావాలి. అదే సమయంలో కోవర్ట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరిపైన ఉంది.
విన్నారు కదా, ఇది చంద్రబాబు చెప్తున్నటువంటి వ్యవహారం. YSRCP కి చెందినటువంటి వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వలస పక్షులుగా వచ్చి చేరి కోవర్ట్లుగా పనిచేస్తున్నట్టు ఆయన చెప్పుకొస్తున్నారు. దేనికి సంకేతం? అధికార పక్షంలో కోవర్ట్లుగా ఉండి ప్రత్యర్థులకు రాజకీయ వ్యవహారాలని ఎప్పటికప్పుడు చేరవేస్తున్నారు అని చాలా కాలంగా చాలా పార్టీల్లో చర్చ సాగుతుంది. ఇటీవల విజయసాయిరెడ్డి YSRCP ని వీడిన తర్వాత ఆయన మీద కూడా ఇలాంటి అభియోగాలే వచ్చాయి. ఆయన నేరుగా చంద్రబాబు సన్నిహితుడు, ఆత్మబంధువు లాంటి టీడీ జనార్దన్తో ఆదిశేషగిరిరావు ఇంట్లో జరిపినటువంటి చర్చల వీడియో బయటకు వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి కోవర్ట్గా మారిపోయారు అంటూ YSRCP దాడి చేసే ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి తరుణంలోనే చంద్రబాబు నాయుడు Mahanadu వేదికగా కోవర్ట్ల విషయాన్ని ప్రస్తావించడం ఆసక్తికరంగా కనిపిస్తుంది. YSRCP నుంచి ఇటీవల అనేక మంది రాజీనామాలు చేసి కొంతమంది జనసేనలో, మరికొంతమంది తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకుంటున్నారు. YSRCP లో జగన్మోహన్ రెడ్డి దగ్గర డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఆళ్ల నాని లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చంద్రబాబు దగ్గర కండువా కప్పుకుని TDP నాయకుడిగా మారిపోతున్నారు. ఇలాంటి నాయకులను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు వలస పక్షులుగాను కోవర్ట్లుగాను చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చకు ఆస్కారం ఇస్తుంది. పార్టీ మారిన నేతలే కోవర్ట్లయితే, పార్టీ మారినటువంటి వాళ్లే వలస పక్షులైతే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో కూడా పలువురు నేతలు పార్టీ ఫిరాయించి మొన్నటి ఎన్నికల ముందు TDP తీర్థం పుచ్చుకున్నటువంటి వాళ్లే. అందులో పార్థసారథి కావచ్చు, రాంప్రసాద్ రెడ్డి కావచ్చు, వాసంశెట్టి సుభాష్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా రెండు వేల ఇరవై మూడు ఆఖరి వరకు కూడా దాదాపుగా YSRCP నేతలే. రెండు వేల ఇరవై నాలుగు ఆరంభంలో మాత్రమే TDP కండువా కప్పుకుని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి మంత్రులు అయిపోయారు. వీళ్ళే కాదు, ఇంకా తెలుగుదేశం పార్టీలో చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి అనేక మంది నేతలు కూడా ఇతర పార్టీల నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళే. ఇప్పుడు అలా వలస పక్షుల్ని, కోవర్ట్లని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు Mahanadu వేదికగా చేసినటువంటి కామెంట్స్ తీవ్రమైనటువంటి కలకలం రేపే అవకాశం ఉంది. వాస్తవానికి ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చాలా కాలంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తల్ని పక్కన పెట్టేసి కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకే పెత్తనం ఇస్తున్నారు అనేటువంటి అభిప్రాయం ఉంది. అధికారం వచ్చిన తర్వాత పార్టీలో చేరినటువంటి వాళ్ళే ఇప్పుడు హవా నడుపుతున్నారు అని చాలామంది సీనియర్లే తల పట్టుకుంటున్నారు. ఇటీవల పార్టీ పదవులు దక్కించుకుంటున్నటువంటి వాళ్ళలో కూడా కొత్తగా వచ్చి చేరినటువంటి వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. ఇప్పుడు అలా అంటే అభిప్రాయాన్ని పాతకాలంగా చాలా కాలంగా పార్టీలో కొనసాగుతున్నటువంటి వాళ్ళ దృష్టిలోంచి చెరిపేయడం కోసమే చంద్రబాబు ఇలాంటి కామెంట్ చేసి ఉంటే ఇవి మరో రకమైనటువంటి ఇక్కట్లు తీసుకొచ్చే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా పార్టీలో కొత్తగా చేరినటువంటి వాళ్ళు, చాలా కాలంగా పార్టీలో ఉంటున్నటువంటి వాళ్ళు, ఈ రెండు రెండు శిబిరాలుగా మారి మీరంటే మీరు, మేమంటే మేము అన్నట్టుగా ఆధిపత్యం కోసం మరింత ఉధృతంగా తలపడే ప్రమాదం ఉంటుంది. ఇది తెలుగుదేశం పార్టీకి కొత్త తలనొప్పులు తీసుకొచ్చే ప్రమాదం పొంచి ఉన్నట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఇటీవల మాచర్లలో జంట హత్యల విషయంలో కూడా TDP నాయకుడిని మర్డర్ చేసినటువంటి వాళ్ళలో మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి నాయకులే ఉన్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత TDP లో చేరి చాలా కాలంగా TDP లో ఉన్నటువంటి నాయకుల్ని ఏకంగా మట్టు పెట్టేసేదానికి, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమకు అడ్డు లేకుండా చేసుకునేదానికి చేసినటువంటి ప్రయత్నంగా పోలీసులు కూడా వెల్లడించారు. ఇలాంటి తరుణంలో ఇప్పుడు చంద్రబాబు చేసినటువంటి కామెంట్స్ చాలా కాలం పాటు తెలుగుదేశం పార్టీకి కొత్త తలనొప్పులు తీసుకురావడమే కాకుండా అనేక అనేక రకాల సమస్యలకి ఆస్కారం ఇచ్చే ప్రమాదం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.